Sangareddy జిల్లా పటాన్చెరు నియోజకవర్గ పరిధిలోని క్యాసారం గ్రామంలో డిసెంబర్ పదకొండున జరగనున్న గ్రామ పంచాయతీ ఎన్నికల సందర్భంగా భారతీయ జనతా పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థిగా మన్నే కవితా సుధాకర్ ని నియమించింది. లేడీ పర్సు గుర్తు మీద సర్పంచ్ అభ్యర్థిగా క్యాసారం గ్రామంలో బరిలో నిలబడి ఇంటింటి ప్రచారం చేస్తున్న మన్నే కవితా సుధాకర్ అనంతరం వారు మాట్లాడారు. తాను మీ గ్రామ బిడ్డను, క్యాసారం గ్రామంలో సర్పంచ్గా గెలవడానికి పోటీ చేస్తున్నాను. నాకు ఒక అవకాశం ఇవ్వండి, గ్రామ సర్పంచ్గా గెలిపియండి. గ్రామ అభివృద్ధిలో ముందంజలో నడిపిస్తానని, యువతకు పరిశ్రమల్లో ఉద్యోగ అవకాశాలు కల్పిస్తానని, క్యాసారం గ్రామంలో రైతులకు వరి కోయడానికి ఉచితంగా వరికోత మిషన్లు పంపుతానన్నారు. గ్రామంలో ప్రతి ఇంటికి మరియు ఫంక్షన్ హాల్లో చేసే ప్రతి ఫంక్షన్ కి ఉచితంగా mineral water and cool water ను పంపిస్తానన్నారు. గ్రామంలో ప్రతి ఒక్కరికి అత్యవసర సమయంలో వైద్య సేవలకు ఎల్లప్పుడూ ఉచితంగా అంబులెన్స్ లు అందుబాటులో ఉంచుతానన్నారు. ప్రతి ఒక్క కుటుంబానికి గృహ నిర్మాణ సమయంలో ఉచితంగా బోరు వేయిస్తానని, మన గ్రామంలో ఆడబిడ్డ జన్మిస్తే అమ్మాయి పేరు మీద ఐదు వేల రూపాయలను ఎఫ్డీ చేయిస్తానన్నారు. ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న విద్యార్థులకు ఉచితంగా లాంగ్ నోట్ బుక్స్ అందిస్తానని, గతంలో చేయని అభివృద్ధి పనులను తాను సర్పంచ్గా గెలవగానే పెండింగ్ లో ఉన్న పనులను తీసుకొచ్చి క్యాసారం గ్రామాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్తానని హామీ ఇస్తున్నానన్నారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ అభ్యర్థి మన్నే కవితా సుధాకర్, నాలుగవ వార్డు అభ్యర్థి మేరు శ్రీనివాస్, పటాన్చెరు మండల బీజేపీ అధ్యక్షులు కావలి వీరేశం, మండల జనరల్ సెక్రటరీ సుధాకర్ రెడ్డి, బీజేపీ కార్యకర్తలు, మహిళలు, ప్రజలు పాల్గొన్నారు. మాకు సహకరించి భారతీయ జనతా పార్టీ తరపున మాకు సహకరించి సర్పంచ్గా అవకాశం ఇచ్చిన పెద్దలు మెదక్ ఎంపీ రఘునందన్ రావు, ఎమ్మెల్సీ అంజిరెడ్డి, జిల్లా అధ్యక్షురాలు గోదావరి అంజిరెడ్డి, నా మిత్రుడు నాలుగో వార్డు మేరు శ్రీనివాస్ వీరికి తమ కుటుంబం తరపున పేరు పేరున ధన్యవాదాలను తెలిపారు. పెద్ద మనసుతో ఆలోచించి డిసెంబర్ పదకొండున జరిగే గ్రామ పంచాయతీ ఎన్నికల్లో లేడీ పర్సు గుర్తుకు ఓట్లు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని విజ్ఞప్తి చేస్తున్నానన్నారు.
ప్రధానమంత్రి ఎట్లా ఇతర దేశాల నుంచి మనకు ఎంత అభివృద్ధి ఒక నెంబర్ వన్ దేశంగా ఈ యొక్క భారతదేశాన్ని రక్షణకు కానీ ఒక భారతదేశ పరువు ప్రతిష్టకు కానీ ఎట్లా ఎలాగ తీర్చిదిద్దాడో, అలాగే మన క్యాసార గ్రామంలో ఈ యొక్క యువకుని మన్నే సుధాకర్ కవిత గారిని గెలిపించి ఈ యొక్క క్యాసార గ్రామాన్ని అభివృద్ధి వైపు నడిపిస్తామని మన భారతీయ జనతా పార్టీ తరఫున మనం గ్రామ ప్రజలకు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఏంటిదంటే ఈ యొక్క ముఖ్యంగా ఈ కనివిని ఎరగని ఈ యొక్క గ్రామంలో ఈ రోజున ఒక్క యువకుడు బయలుదేరినాడంటే ఒక రామదండు బయలుదేరినట్టే. ఈ యొక్క యువకుడిని గెలిపించాలని, ఒక్కసారి పేద యువకునికి ఒక్కసారి ఛాయిస్ ఇవ్వాలని గ్రామ ప్రజలకు తెలియజేస్తున్నాను. జై శ్రీరామ్, భారత్ మాతా కీ జై.
ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తూ అక్క చెల్లెళ్ళకి అందరికీ ధన్యవాదాలు. పదకొండవ తారీఖు నాడు మనకు ఎలక్షన్లు ఉన్నాయి. ఉదయం ఏడు గంటల నుంచి ఒకటి గంటల వరకు ఎలక్షన్స్ ఉన్నాయి. ఆ రోజు బ్యాగు గుర్తుకు మన్నే కవిత గారిని బలపరిచినటువంటి మన్నే కవిత గారిని బ్యాగు గుర్తుకు వేసి భారీ మెజార్టీతో గెలిపిస్తే పన్నెండవ తారీఖు నుంచి నేను ఇచ్చినట్టు ఈ సేవలని, ఈ ఎన్ని సేవలని నేను నెరవేరుస్తానని తెలియజేస్తూ ప్రతి ఒక్క గ్రామాలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
తారీఖు ఎలక్షన్లు జరిగే ఈ ఓటర్లో గ్రామ ప్రజలందరూ భారీ మెజార్టీతో గెలిపించి నన్ను దీవించగలరని ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నానమ్మా. మీ బిడ్డనై వచ్చాను, నన్ను ఆశీర్వదించారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలమ్మా.